ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఫిలిప్పీ పత్రిక ధ్యానంలో భాగంగా మొదటి అధ్యాయంలోనే ప్రారంభంలో మనకు ఒక వచనం కనిపిస్తుంది. అదేంటి అంటే, ప్రారంభం నుండి మీరు సువార్తలో నాకెంతో సహకారులుగా ఉన్నారు, అందును బట్టి నేను చాలా సంతోషపడుతున్నానని పౌలు ఫిలిప్పీ సంఘానికి ఉత్తరం రాశాడు. ఒకసారి ఆలోచించేద్దాం, మన జీవితంలో విశ్వాసులైన వారు ఎలా ఉండాలి అనుకుంటున్నారంటే, ఆదివారం రావాలి, ఏదో వచ్చి కానుకలు అర్పించి ప్రార్థనలు నిర్వహించి మన ప్రార్థన అవసరతలు వాళ్ళకి చెప్పి ప్రేయర్ చేయించుకొని వెళ్దామన్న ధోరణిలో ఉంటున్నారు. కానీ ప్రభువు పనిలో సువార్త వ్యాపించడంలో ఎంతవరకు మనం సంఘంలో బాధ్యత తీసుకుంటున్నాం, సేవకునికి ఎంతవరకు సహకరించేవారిగా ఉంటున్నాం అనేది చాలామంది ఆలోచన చేయడం లేదు. సో నేను అదే ఈరోజు వాక్యం ద్వారా జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. కొరింథీ మొదటి పత్రిక పదకొండు ఇరవై ఆరులో రాయబడిన మాట ఏంటంటే, ఆయన శరీరంను తిని ఆయన రక్తంను త్రాగి ప్రతి వాడు సువార్తలో పాలిభాగస్తులు ఉండాలి అని బైబిల్ చెబుతుంది. బల్లలో పాలు పందులు పొందే మనం ఆయన పనిలో సహకరించే వారిగా ఉండాలి. అండ్ అంత మాత్రమే కాదు, పౌలు గారితో పాటు ఎంతోమంది బిలీవర్స్గా ఉన్న వాళ్ళు ఆ తర్వాత కాలంలో స్వార్థికులు అయ్యారు, సంఘ సేవకులు అయ్యారు. కాబట్టి సంఘంలో ఉండే నీవు కేవలం అలానే ఉండటమే కాదు, సువార్త పనిలో సహకరించే వాళ్ళుగా ఉండాలి. వాటెవర్ మనకి చేతనైంది మనం చేస్తూ ఉండాలి. అది పాటలు పాడవచ్చు, ప్రేయర్ చేయొచ్చు, లేకపోతే ఆ పని జరగడానికి నీ వంతు ఆర్థికంగా నువ్వు సహకరించవచ్చు. అండ్ వాటెవర్ అది ఏం చేసినా కూడా ఆ సువార్తకు సంబంధించింది అయ్యి ఉండాలి. సో అది మొదట ఇనిషియేట్ థింగ్. దాని గురించి ఆలోచన చేసి మీరు కూడా సేవలో సహక సేవకునికి సహకారంగా ఉండాలని కోరుతా ఉన్నాను.